No birds harm to recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో అతి తక్కువ ధరలో మూడు పుంజులను అయితే మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. ఒకటి పచ్చకాకి, ఒకటి కోడి డేగ, మరొకటి వచ్చేసి డేగ పుంజు. మొత్తం మూడు పుంజులు ఉన్నాయి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. మన వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. జాయిన్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగ పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి డేగండి. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగళాలు, బరువు వచ్చేసి 3.5 కేజీలు. దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 5,000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 5,000 రూపీస్గా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. రెండో కోడి వచ్చేసి కోడి డేగ. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి డేగ, ఎత్తు 23, బరువు 3.5 కేజీలు. ఈ కోడి పుంజు కాస్ట్ కూడా 5,000 రూపాయలుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. ఈ మూడు పుంజులు బల్క్గా ఎవరైతే తీసుకుంటారో వారికి కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారండి. చివరగా పచ్చకాకి పుంజు. దీని యొక్క రంగు వచ్చేసి పచ్చకాకి, ఎత్తు 22.5 అంగళాలు, బరువు చూసుకున్నట్లయితే 2.5 నుండి 3 కేజీలు. అలాగే దీని కాస్ట్ వచ్చేసి 4,000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 4,000 రూపీస్గా చెప్తున్నారు. బ్రదర్ అడ్రస్ వచ్చేసి విశాఖపట్నం అండి. విశాఖపట్నం నుండి బ్రదర్ సంతోష్ గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకు అవైలబుల్గా ఉంది. బ్రదర్ గతంలో కూడా పెట్టారు. అయినా సరే మీరు చెక్ చేసుకొని చూసుకొని తీసుకోండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.